ఇప్పుడు ఇది మొత్తం మనం ఇచ్చిన శాంపుల్ పెట్టానా అన్న? ఇది
శాంపుల్ బిట్టే సార్. ఇగో
ఇదంతా సార్,
ఇది మొత్తం
ఇండెల్ ఇటు ఒక బిట్టు టైప్ వేసినాం అన్నట్టు.
ఇదంతా మనది అక్కడ వరకు సార్.
ఓకే.
ఇగో ఇగో ఈ నాలుగు మళ్ళు, ఇగో ఈ నాలుగు మళ్ళు, అదొక మడి ఎక్స్ట్రా నారత్త వేసినాం.
అన్న మన ఊరి పేరు
ఇదే సార్ లోకల్ ద్వారకాపేట.
ఇదే
ద్వారకాపేటే వస్తుంది.
ద్వారకాపేట ఇక్కడనే మా ఇల్లు
ఓకే ఓకే.
ద్వారకాపేట అంటే ఇది ఏ ఏ మండలము?
నర్సంపేట.
Narsampet మండలం, narsampet మండలం ద్వారకాపేట.
narsampet మండలం ద్వారకాపేట. Okay okay.
అన్న నాకు మాకు ఒక్క మాట అంటే మీరు ముగ్గురు ఇక్కడే ఉన్నారు కదా, మీరు ఆర్ఎన్ఆర్లు ఎప్పుడు వేస్తూనే ఉంటున్నారు కదా, మన దానికి వేరే Rnr అంటే మీరు వేసే ఆర్ఎన్ఆర్లకి తేడా చెప్పండి మాకు.
తేడా అంటే అది హైట్ పెరుగుతుంది సార్. అది హైట్ పెరిగి మొత్తం టోటల్ కంప్లీట్ పడిపోతుంది.
పడిపోతే అవుట్ అయ్యి కదా.
అది ఒకటి మొత్తం టోటల్ పడిపోతుంది. మేము పెట్టినాం వస్తున్నాం. అదే త్రీ ఫోర్ సిక్స్ అది ఏదో ఉంటుంది అన్నది తెలంగాణ సోనా, అది one five zero four eight అది పెట్టినాం ఆల్రెడీ.
One five zero four eight
అది హైట్ పెరుగుతుంది, ఇంత ఇక్కడ పెరుగుతుంది టోటల్.
ఇది తక్కువ పెరిగింది అన్నట్టు.
ఇది తక్కువే
ఓకే ఓకే. ఇంకేం మంచిగా అనిపించింది మీకు?
ఇంకేనా సార్? ఇక రోగాలు అంటే చాలా తక్కువనే
తక్కువ ఉన్నాయి. ఇంకా పిలకలు
తక్కువ అనిపిస్తుందా?
తక్కువనే.
ఇంకా పిలకలు ఎట్లున్నాయి దానికి మన దానికి?
పిలకలు అంటే కొద్దిగా యావరేజ్ ఎక్కువనే ఉన్నాయి సార్. అవి వాటికంటే ఇల్లునే ఎక్కువ ఉన్నాయి.
ఇంట్లో ఇంట్లో ఎక్కువనా? ఒక టెక్క పెడదాము, ఒక టెక్క పెడదాం.
పదిహేడు.
పదిహేడు. ఇంకా వట్టి గడ్డి కొన్ని ఉన్నాయి, కొన్ని చిన్న పొట్టలు ఉన్నాయి, అట్లా వెనకెళ్ళి వచ్చినాయి.
ఇది ఇది ఎంత ఇదంతా ఇదంతా అవుతుంది కదా, ఇదంతా వెనక సీటు బాపతి, ముగిపూరు వచ్చిన బాపతి, ముగిపూరు వచ్చి లాట.
మొగి పురుగు వచ్చింది,
అయితే మళ్ళా కొద్దిగా వెనకకేసిన సార్. అది కొద్దిగా ట్వంటీ ఫైవ్ డేస్ వేయాలి, కొద్దిగా మాకు థర్టీ డేస్ అయింది.
లేట్ అయింది.
లేట్ అయిందా?
మోటార్ ఖరాబ్ అవడం వల్ల
అంటే మీకు టైంకి వేసినా కొన్ని పిలకలు పెరిగే అవకాశం ఉంటుందా?
పెరుగు పెరుగుతాయి. లేత నారప్పుడు ఇస్తే పిలకలు ఎక్కువ వస్తాయి.
ఇప్పుడు హైబ్రిడ్ సీడ్ అంటే పది కిలోల వాటిలో ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల లోపు వేయాలి.
ఇరవై ఐదు రోజులలోనే నాటేయాలి
వేయాల
ఇరవై ఐదు రోజుల లోపలే పడాలి. అది ముప్పై కిలోలు ముప్పై రోజులకి వేసినా ఆటోమేటిక్ సెట్ అయిపోయింది.
పడాలి. ఇవి ఐదు కిలోలేమా
ఇది ఐదు కిలోనా ఇంకా ఇది సుడి పెద్దది.
అయితే కొద్దిగా ఒక ఫైవ్ డేస్
అంటే ఐదు కిలోలు అని అంటే మీకు శాంపుల్గా ఇచ్చినాం కదా, జనరల్గా ఇది పది కిలోలు వేసుకోవచ్చు, ఎకరంకు పది కిలోలు.
పది మహేష్ సార్.
మహేష్ గారు, మహేష్ గారు మీకు ఈ కంకి ఎట్లా అనిపిస్తున్నది? నీకు కంకి పొడుగున్నదా?
కంకి పొడిగే ఉన్నది సార్. పొడిగే ఉన్నది.
గింజలు గింజలు
దాంతో మన ఆర్ఎన్ఆర్తో పోల్చుకుంటే మనది పొడిగే ఉందా
గింజలు Rnr కంటే ఎక్కువనే ఉన్నాయి, ఎక్స్ట్రానే ఉన్నాయి, పొడిగే ఉన్నది సార్.
Rnr కంటే గింజలు ఎక్కువనే ఉన్నాయి. పొడుగు ఉన్నది కంకి కాబట్టి ఇది మనకు అన్ని విధాలా మీకు మంచిగా అనిపిస్తున్నదా? మరి
బాగానే ఉన్నది సార్, బాగానే ఉన్నది. కానీ వాతావరణం చేయబట్టి మాకు
దిగుబడి లెక్క ఇది లెక్క.
దిగుబడి వెళ్ళినప్పుడు
కొద్దిగా
అన్న?
లెక్క ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు అన్నది కరెక్ట్ మాట.
అంటే ఇప్పుడు ఒకటి, సో వాతావరణం మన చేతుల్లో ఉన్నది కాదు, మీరు వాతావరణం మర్చిపోండి.
అయితే మొన్న వచ్చిన స్టేజ్కి మాకు అసలు ఇవన్నీ చూడబుద్ధి కాలే అసలు.
పడ్డప్పుడు రాళ్ళ వర్షం పడ్డప్పుడు
పడ్డప్పుడు ఇక అసలు ఇది రానే రాబుద్ది కాలే
మీరు ఎక్స్పెక్ట్ చేసినారా ఒకవేళ మనం లేపితే మంచిగా లేచి మళ్ళీ నిల్చుంటది అని ఎక్స్పెక్ట్ చేసినారా?
అసలు. లేదనుకున్నాం సార్, లేదనుకున్నాం ఆల్రెడీ
అసలు లేవదనుకున్నారు మీరు.
కానీ లేచి నిలబడి
మడైతే లేదా అనుకున్నాం
హ్మ్. Very good. Very good.
అంటే ఇది రాళ్ళ వర్షం కూడా తట్టుకొని నిలబడ్డది అన్నట్టే కదా లెక్క.
అంతే సార్. ఇక కొద్దిగా మేము అసలే ఈ మడి అయితే టోటల్ కంప్లీట్ క్లోజ్ అవుతుంది అనుకున్నాం, మొత్తం అలానే వాటర్లో మురిగిపోతుంది అనుకున్నాం.
ఇది పొట్టిగా ఉండడం వల్ల మీ పేరేమన్నారు? సారంగం. సారంగం గారు, ఇప్పుడు పడ్డదాన్ని మనం పోతుంది అని అనుకున్నది మనకు నిలబడి బయటకు వచ్చింది అని అంటే మనకు అది మనకు మంచిదే కదా, దాంట్లో కొంచెం దమ్మున్నట్టే కదా
ఇంకా దమ్మున్న రకమే కదా!
అదే సార్, కానీ ట్వంటీ ఫైవ్ డేస్లో అయితే ఇంకా బాగుంటుంది సార్,
లెక్క,
ఇంకా బాగుండేదా?
ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది. మేమే కొద్దిగా
మీకు అంటే ఇప్పుడు మా నంబర్ గురించి మాకు తెలుసు.
సార్ వచ్చింది సార్.
మీ కాన్ఫిడెంట్ మీకు వచ్చిందా? మేము టైం కనుక మేము నాట్లు అదే మనము నాట్లు వేస్తారా ఏమంటారన్న?
నాటేస్తారు.
నాటే
నాటు వేసుకుంటే మాత్రం మనం ట్వంటీ ఫైవ్ డేస్కి ఇంకా బాగుంటుంది దీనికన్నా.
మీకు నీళ్ళ నీళ్ళ
ఇంకా ముందే వేసుకోవాలి, ట్వంటీ టూ నుండి ట్వంటీ ఫైవ్ డేస్లో కంప్లీట్ క్లోజ్ చేయాలి.
మహేష్ గారు మీకు నీళ్ళ సమస్య ఏమన్నా ఉన్నదా?
నీళ్ళ సమస్య అంటే మోటార్ అప్పుడు కాలిపోయింది సార్ ఇది.
ఆహా, ఆ కాలిపోవడం మన చేతుల పని అంటే వేరే ఇంకా నీళ్ళే లేనప్పుడు నువ్వు కాలిపోయినా మంచిగా ఉన్నా ఏం ఉపయోగం, నీళ్ళు ఉన్నాయి కదా.
అప్పుడు నీళ్ళు ఉన్నాయి,
అయితే మీరు ఇరవై ఇరవై ఐదు రోజుల లోపల నాటుకుంటే మాత్రం ఈ రకం మస్తు మంచిగా పని.
మంచి బాగానే ఉంటుంది.
ఈ రకం పేరేందో చెప్పిండ్రా మరి మీరు?
మాకు చెప్పలేదు సార్, ఓన్లీ ఏం
ఏమని చెప్పిండ్రు మరి? ఏం చెప్పలేదు. శాంపుల్ ఇది కొత్త కంపెనీ
చెప్పలే, మనం ఒట్టి
శాంపిల్ అని
అన్నారు.
శాంపులే ఇచ్చినాం.
ఇచ్చింది అంతే.
సో ఇప్పుడు పేరు కూడా మీ నుంచే చెప్పిద్దాం.
మీ నుంచే చెప్పిద్దామన్నది మా ప్రయత్నం. మీ నుంచే ఈ కంపెనీ అనేది కొత్త కంపెనీ. ఈ కంపెనీ మేమే స్థాపించిన కంపెనీ. మేము వ్యవసాయ శాస్త్రం చదువుకొని వచ్చి ఒక శాస్త్రంతో మంచి రకాలని రైతులకు ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ఇట్లా ఫస్ట్ రైతుల దగ్గర మేము శాంపుల్ చేస్తున్నాం.
అదే
ఇది ఇది మంచిగా అనిపిస్తే ఇద్దాం, లేదనంటే వద్దు, అవసరం లేదు, మంచిగా ఉన్న రకమే మనం ఇద్దామన్న ఉద్దేశం మనం.
ఇదేం సార్ ఇగో మొన్న రాలిపోయినాయి ఇగో,
ఆహా.
ఈ రాళ్ళ వర్షంకు రాలిపోయింది.
ఇది రాలిపోయినాయి
అయితే ఒకటి, మేము ఆర్ఎన్ఆర్కి ఇద్దామను దానికి ఇద్దామని మేము ఈ నంబర్ సెలెక్ట్ చేసుకోలేదు.
అరే అరే,
మేము ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే one twenty to one twenty five days, నూట ఇరవై రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజుల లోపు ఒక నంబర్ సన్నాల్లో మనం ఇవ్వాలి అనుకున్నాం.
సార్.
మనం ఆ నంబర్ తీసుకొచ్చాం. అయితే మనం ఇచ్చిన దగ్గర మొత్తం దీన్ని ఆర్ఎన్ఆర్తో రైతులే కంపేర్ చేసుకుంటూ వస్తున్నారు మన శాంపుల్స్ వేసిన వాళ్ళంతా.
అదే సార్.
తీరా చూస్తే మనం ఎక్కడ ఎండ్ అయినామంటే ఆర్ఎన్ఆర్లో కొత్త రకాలు లేవంట ఎప్పటి నుంచో.
మస్తు మంది వెయిట్ చేస్తున్నారు ఇయర్.
అందరు అంటున్న మాట ఆర్ఎన్ఆర్లో కొత్త రకాలు లేవు సార్, మాకు టైంకి మీరు కొత్త నెంబర్ ఇచ్చారు, మాకు RNR సెగ్మెంట్లో సూట్ అయ్యేదని చెప్పి అన్నారు అనమాట.
అయితే ఆల్రెడీ మేము ఇప్పుడు ఎట్లా అంటే సార్ పోతా అంటే ఇప్పుడు ఆ వరి చేంజ్ ఉన్నది కదా, అది ఉన్న ఇది చేంజ్ ఉన్నది కదా, అసలు ఇది ఏంది కొత్తది ఏంది కొత్తది అంటే ఇక మదన్న ఇచ్చింది ఇట్లా డెమో ఇచ్చింది దీన్ని నెంబర్లు అంటే ఇది ఆర్ఎన్ఆర్ఏ కదా, అదే అదే టైపులో ఉన్నది కదా అనే ఆలోచన వస్తుంది. కాకపోతే అది మాత్రం ఇక్కడే పెరుగుతుంది.
ఓకే
అది ఆల్రెడీ ఈ కుతిక పచ్చుకున్నప్పుడే మొత్తం టోటల్ పడిపోతుంది. ఇక మళ్ళీ లేవదు అది, ఇక పడ్డదంటే మాత్రం లేవదు అది.
ఓకే ఓకే.
ఇంత ఎర్రబడ్డాక దీని సంగతి తెలుస్తుంది.
ఈ ఎర్ర
ఇంకా మీకు ఎప్పుడైనా కానీ ఇప్పుడున్న దశలో ఇప్పుడు ఇది నిలబడి ఉన్నది, రాళ్ళ వర్షం ఒకటి ఎదుర్కొన్నది చాలు.
మీకు ఈ దశలో అయితే మీకు నమ్మకం వచ్చింది కదా, నంబర్ గట్టి నంబరే అని మీకు వచ్చింది కదా.
నమ్మకే ఉన్నది, నమ్మకే ఉన్నది సార్. ఇక బొట్టు
అయితే అన్న మన కంపెనీ పేరు Siol genetics,
Siol genetic genetics
genetics Siol Siol genetics private limited మన కంపెనీ పేరు. రకం పేరు వచ్చి rinku సున్నా నలభై ఎనిమిది,
సున్నా నలభై ఎనిమిది
Rinku
Rinku
ring
Rinku zero four eight.
ఒక్కసారి అనుండాను సారంగం గారు,
మాకు
Rinku zero Four eight
మీకు ఇబ్బంది అవుతుంది.
ఆహా ఏం లేదు, rinku నువ్వు ఇంటికాడ
rinku, అరే
Rinku zero four eight
మనం ముద్దు పేరు ఏం పెట్టుకుంటాం మన పిల్లలకి?
మీరు మీరు ఇంట్లో పిలవరా పిల్లల్ని rinku rinku అని?
rinku అని పిలుస్తాం, rinku అని పిలుస్తాం.
ఆ rinku అను చాలు, rinku సున్నా నలభై ఎనిమిది.
Rinku zero four.
rinku అంటే మనం ఆటోమేటిక్గా ఇస్తారు సబ్బిన వడ్లు షాప్లో పోగానే ఇస్తారు.
నంబర్ కూడా అనవు ఏమవుతుంది?
అదే
ఇట్లా పట్టుకుంటే ఇట్లా అవ్వడా సార్?
rinku సున్నా నలభై ఎనిమిది అనవు,
rinku నలభై మనం ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది.
మంచిగా ఉంటుంది పట్టుకుంటే మీకు గొల
rinku నలభై ఎనిమిది అను చాలు.
అదే దీనికి
మంచిగా కనిపిస్తుంది. ఇంకా
ఏది ఏది పట్టుకొని చూడు ఒకసారి జూమ్.
సార్ rinku సార్ మన నంబర్ పేరు rinku సున్నా నలభై ఎనిమిది.
ఇప్పుడు ఈ కాడ rinku నలభై సున్నా ఇది బరాబర్ ఇస్తేనే ఇది నచ్చింది. కానీ అయితే దిగుబడికి మనకు
మీకు నచ్చిందా?
కొద్దిగా కాల్కేషన్ కావాలి అట్లా.
అప్పుడు తెలుస్తుంది.
ఇంకా ఒప్పుకోరు, మనం కోసేదాకా ఒప్పుకోరు అంతే కదా, కోసిన ఒప్పుకుంటారు,
ఇప్పుడు రై రైతుకి ఏం చెప్పరా, బస్తాలు నింపుతారు ఇది పండింది అన్నది నోటి అందరి నోటి వెళ్ళిపోతుంది.
నమ్ముతారు.
మీకు ఒకటి చెప్తున్నా సారంగ గారు, మీరు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ మాట్లాడినరు. ఎప్పుడైనా ఇట్లా మీద మీద మెరుపులు చూసేసేసి మోసపోవద్దు. మీరు ఎప్పుడు దిగుబడి చూసే ఒక రకంని ఎన్నుకోండి.
అన్నాడు.
ఇప్పుడు ఇది కూడా మీ ఊర్లోనే ఉన్నది, మేము ఇప్పుడు చూసినాం, మేము పోతున్నాం, మేము అన్ని కనిపెడ చూసి పోదామనే వచ్చినాం ట్రయల్స్ అన్ని. ఇప్పుడు దిగుబడి మీ చేతులు ఉంటుంది కదా, మహేష్ మీ పక్కనే ఉంటాడు. మీరు కోత కోసిన రోజు కనుక్కోండి ఇది ఎంత భూమి ఉన్నది, ఎంత దీంట్లో దిగుబడి ఎంత
ఎకరం వేసిన సార్,
ఎన్ని బస్తాలు వచ్చిందో కనుక్కోండి
వచ్చింది, ఎన్ని బస్తాలు
ఎకరం వేసిన
అంతే.
వచ్చింది, ఎకరము
సార్, ఎకరం వేసిన
ఎకరం వేసినారా మీరు?
ఎకరంలో ఇప్పుడు ఎన్ని బస్తాలు వచ్చిందో మనకు లెక్క తెలిసింది అనుకో, మీరు నెక్స్ట్ టైం వేసేసుకోవచ్చు
రెండు ప్యాకెట్లు వేసినారా?
రెండు ప్యాకెట్లు.
కదా.
అవును,
ఇప్పుడు వర్షాకాలంలోనైతే ఇప్పుడు యాసంగిలో మీరు ఈ సెగ్మెంట్ వేస్తారు ఇక నూట ఇరవై రోజులు నూట ఇరవై ఐదు రోజులు వర్షాకాలంలో వేస్తారా?
ఇదే ఇత్తనం ఇక యాసింగ్ దాటి దీన్ని పెడితే మాకు ఇబ్బంది అవుతుంది.
అంతేనా? ఇదే వేస్తా అంటారా?
ఇదే ఇదే సార్, ఇంతే ఈ టైంకి రావాల్సిందే మాకు.
ఇదే
ఈ టైంకి వస్తే మీకు బెస్ట్.
రావాలి.
ఇప్పుడు చూడు మిగతా అన్ని పచ్చగా ఉన్నాయి, ఇదేమో మీకు వచ్చేసింది, మీకు సేఫ్ ఇదిగా కదా.
ఇది గంతెలనే వచ్చింది. ఇదాని ఇంకా ఇది ట్వంటీ డేస్ కంటే ఎక్కువ అవుతుంది సార్, అది
ఇంకా ఎక్కువ అవుతుంది కదా.
హైబ్రిడ్ హైబ్రిడ్ సీడే కొంచెం పికప్ మీద ఉంటుంది.
ఇంకెక్కువ అవుతుంది.
అదే అదే
హైబ్రిడ్ పది కిలోలు ఉన్నాయి పికప్,
పికప్ ఉంటుంది. ఆ ముప్పై కిలోలది పికప్ ఉండదు.
ఇది ముప్పై పికప్ ఉండే కానీ ఆ లేట్గా అయినా మంచిగా కానీ డిపాజిట్ కూలిపోయి అది కాకుండా ఏంటంటే మెల్లగా లేట్గా వెనక సీరియస్ పట్టు పడతాయి. దీన్ని ఏం చేయాలంటే దీన్ని దీన్ని ఏం లేదు, ఇరవై ఐదు రోజుల లోపలనే నాటేసుకుంటే వర్కౌట్ అవుతుంది.
దీన్ని మూమెంట్ని పెట్టేయాలి సార్. నాటేసుకుంటేనే పిలకలు ఎక్కువ వస్తాయి.
అదే
పిల్లిక ఎక్కువ వస్తుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది.
పిలకలు రావడానికి అయితే ఇరవై ఐదు రోజుల్లోనే వేయాలి కంపల్సరీ.
ఇప్పుడు పిలకలు ఎక్కువ వస్తాయి కదా, ఇది
వేయాలి.
ఇప్పటికైతే ఓకే, ఇంకా వేసినా కానీ
మంచిగా ఉన్నది కదా. అంటే మీకు ఇప్పుడు ఉన్నాయే మనం చూసుకుందాం.
మళ్ళీ ఇవన్నీ పాలు పట్టినప్పుడు లెక్క మనకు ఎంత పడతానే కానీ పూర్తిగా గింజ మొదటి దాకా అయినప్పుడు మనకు వడ్లు వెళ్తే గ్యారంటీ.
ఇప్పుడు పడుతున్నాయా లేదా నువ్వు చెప్పు. అదే అదే అదే
అయితే గీ ఎన్ని కావాలి సార్? ఇగో ఇది కొన్ని ఏం చేస్తాయంటే కొన్ని ఫీల్డ్లో ఈ ఇక్కడ ఇటు కావు.
కావు. ఇప్పుడు ఇది అవుతున్నదా కాకుండా
ఇది అవుతుంది ఆల్రెడీ
ఇంకా దీని ఏజ్ ఉన్నది ఇంకా అయ్యేది ఇంకా పదిహేను ఉంటుంది చేనిది
ఇప్పుడు ఇది ఉన్నది కదా సారంగం గారు, ఇప్పుడు ఇది నీ పాలు పోసుకుంటున్నదా లేదా?
అయింది సార్. ఇది గింజ సుతం ఆల్రెడీ పలుకున్నది
పాలు పోతుంది
అవుతుంది అన్న, అవుతుంది.
పలుకున్నది
మనది
సో
పలుకున్నది ఆల్రెడీ పిసికితే మనకు
గింజ కూడా మంచిగా మన నిండుకుంటుంది,
ఈ పాలు వెళ్తా నుంచి
పాలు వెళ్ళినాయి అంటే అది అవుతుంది అన్నట్టే, అవుతుంది అన్నట్టు.
అయితున్నట్టే. అవును
అలా లేకుండా ఉంటే సట్టా ఉంటే
ఎప్పుడు కానీ పాలు వెళ్తే గింజ అయినట్టు.
అవును
అది క్లోజ్.
పాలు
నీళ్లకు నీళ్ళ ఎద్దడికి గురి కానీయకండి మహేష్ గారు,
నీళ్ళ కరువు లేదు.
ఏ లేదు సార్, ఆల్రెడీ వాటర్ వాటర్
నీళ్లు ఉంచండి.
ఇప్పుడు ఇది ఈ ఇత్తనం నేను వాడే విత్తనం ఇదే
మీకు పొటాష్ వేసిండ్రా మీరు?
ఏది
వాటర్ మీకు
అన్న పొటాషియం వాడినారా?
పొటాష్ చేసినాం సార్, వేసి ఇక
ఎప్పుడు వాడినారు పొటాషియం?
దీనికన్నా అది
ఎండింగ్ వాడినాం సార్. లాస్ట్ పిండి అప్పుడే వాడతాం కానీ ముందు వాడాలన్నట కదా
ఎక్కడ తెచ్చిన ఎవరు తెచ్చినది?
మావాడు మా అల్లుడు తెచ్చిండు.
దాన్ని.
ఏమోరా
రవాణా ఒకసారి చెప్పండి పొటాషియం కూడా ఎప్పుడు వాడాలో.
పొటాష్ ఇగో మీరు ఎప్పుడైనా కానీ ఒకటే విషయము, ఫర్టిలైజర్ అనేది మస్తు ఇంపార్టెంట్ దీంట్లో. మనం మందు అంటారు, మీరేం పిండి అంటారా?
ఏది పొటాషియం పిండి అంటారు, పిండి అంటాం సార్.
మంది మంది అంటారా పిండి అంటారా? పిండి అంటారు కదా. ఫస్ట్ అడుగు మందుల డిఏపి మనము కనీసం ఇప్పుడు వరికి అయితే జనరల్గా ఒకటిన్నర బస్తా దాకా డిఏపి వాడుకోవాలా. జింకు ప్రతి ఒక్కళ్ళు వాడుకోవాలా. జింకు అడుగు మందుతోటి వాడుకోవాలా. జింకు ముడి జింకు వాడద్దు అడుగు మందుతోటి. అడుగు మందుతోటి వాడేది ఉంటే పన్నెండు పర్సెంట్ ఈడిటీఏ జింకు ఉంటుంది, చిలామిన్ జింక్, అటువంటి జింకు వాడాలా.
చలామి
అది అది జింకు కంపల్సరీ వాడాలా ప్రతిదానికి.
నీకు జలాలు
అడుగు మందు డిఏపి వాడాలా, పొటాష్ ఒక అర బస్తా వాడాలా ఫస్ట్ అడుగు మందుతోటి. దాని తర్వాత
పొలాలలో బలం లేదు సార్. ఆల్రెడీ యాసింగ్ వానకాలం యాసింగ్ వానకాలం వేస్తున్నాం.
ఏమి పొటాషా?
పంటలు పండుడు
పంటలు పంటలు కంటి కంటిన్యూ చేస్తున్నాం ఆల్రెడీ.
అదే మరి బలం అనేది మనం రావాలంటే మంచిగా పొటాష్ రెండు సార్లు వాడాలి, ఆరార బస్తా వాడాలా, ఒకటే బస్తా ఎకరం మొత్తానికి వాడాలా.
ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాల కాంచె
కానీ పంట కాలానికి అరార బస్తా రెండు సార్లు వాడాలా అడుగు మందుతోటి. లాస్ట్ యూరియానేమో అరార బస్తా ఓ రెండు మూడు సార్లు వాడుకోవచ్చు మధ్యలో ఇరవై రోజుల గ్యాప్ తోటి. ఓకే, ఈ రకంగా వేసుకుంటే మీకు ఖచ్చితంగా మంచిగా దిగుబడులు వస్తాయి.
పొటాషియం రెండు సార్లు వేయాలి సార్.
రెండు సార్లు అరార బస్తానే వేయాలి, సగం సగం బస్తా వేయాలి,
అర అర ఎకరానికి అర అర.
అన్న మీకు ఏమవుతుందంటే మీకు యూరియా డిఏపి అవన్నీ ఒక ఎత్తు అయితే మీకు పొటాషియం ఒక్కటే గింజ బరువు పెంచుతుంది,
మొత్తానికి ఒక బస్తా పొటాష్.
అదే
ఈ బరువు పెంచుతుంది అన్నట్టు.
గుర్తుంచుకోండి.
ఇప్పుడు మీకు గట్టిగా మీకు మంచిగా రాదందుకు పొటాషే ఉపయోగపడేది.
మీకు పొటాషియమే మీకు దిగుబడి గింజ బరువు అంటే పొటాషియమే మీకు వచ్చేది,
ఇక మా వాళ్ళు నేను
రోగాలు రాద్దన్నా పొటాషే.
పొటాషియమే. అందుకే దుక్కిలో ఏమని చెప్పిండు కదా సార్ ఇందాక, దుక్కిలో అరబస్తా ఏమని చెప్పిండు కదా, ఎందుకు
అదే అదే దుక్కిలే
పంటకాలం మొత్తము మెల్లగా అందుతూ ఉంటుంది పొటాష్.
అది?
ఎప్పుడు దానికి ఉంటే మెల్లగా అందుతూ ఉంటుంది అన్నట్టు.
లిక్విడ్ లిక్విడ్ టైప్ అందుతా ఉంటుంది అన్నట్టు, నిమ్మలంగా నిమ్మలంగా డ్రాప్స్ టైప్.
అట్లా అదే. అయితే దీని పేరు ఏమన్నాం
ఇప్పుడు నేను మర్చిపోయాను.
ఇప్పుడు మర్చిపోయాను.
అదే
ఏదో అంటారు
Rinku
rinku rinku
rinku rinku rinku
rinku సున్నా
rinku
rinku.
నలభై ఎనిమిది మన కంపెనీ పేరు Siol Genetics.
సున్నా నలభై ఎనిమిది
మన విత్తనాలు కూడా narsampet శ్రీనివాస్ రెడ్డి గారి షాప్ ఉంది కదా, మీ అందరూ అక్కడికే వస్తారు అనుకుంటా, ద్వారకాపేట మన ఇటంతా
సార్. మేము ఎక్కువ కిసాన్ పట్లేరును ఇటు వెంకటేశ్వర పట్లేరు సార్. అటు రాము ఎక్కువ, అటు ఎక్కువ రాము.
అటు వెళ్తారా? ఓకే, అయితే
వెంకటేశ్వర ఆయన శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డిదే కదా మరి వెంకటేశ్వర,
శ్రీనివాస్ రెడ్డి, వెంకటేశ్వర అంటే శ్రీనివాస్ రెడ్డి.
వెంకటేశ్వర అదే శ్రీనివాసరెడ్డిదే.
ఆయన దాంట్లో ఆయన దాంట్లో దొరుకుతుంది ఇప్పుడు.